అబ్బా,
అది జరిగింది.
అబ్బా, ఈ జబ్బు వీడికి వరమో శాపమో తెలియదు కానీ బాగా ఎంజాయ్ చేస్తున్నావు మావా.
వీడు చాలా అదృష్టవంతుడు అంకుల్.
అవును అంకుల్, వీడంటే స్లోలో లేడు. వాడి భార్యకి ఏమైంది? ఆ మాత్రం చూసుకోదా?
లేదురా, పాపం దానికి రేచీకటి.
అంటే వీడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట.
రే పెండ్రవేది
అంటే చూసి రమ్మన్నావు కదా, చూసేసి వచ్చా. ఉంది, తీసుకురమ్మంటావా?
వెళ్ళి తీసుకురా.
ఓకేరా.
అరే నానా, చాలా మంచి డాక్టర్ రా. చాలా కష్టపడి అపాయింట్మెంట్ తీసుకున్నాను రా. నా మాట వినరా, ఒక్కసారి వెళ్ళొద్దాం రారా.
నాన్న, నా చిన్నప్పటి నుంచి ఎంతమంది డాక్టర్లను కలిశాము, ఏమైంది? నాలుగు మాత్రలు నాలుగు మాటలు అంతే కదా, వదిలేయ్.
అలా కాదురా, ఈమె ఇలాంటి కేసుల్లో చాలా గొప్ప స్పెషలిస్ట్ రా. ఎన్నో కేసులు డీల్ చేసి సాల్వ్ చేశారు కూడా. ఒక్కసారి నా మాట వినరా, వెళదాం పద.
సరే నాన్న, ఇంకెప్పుడు ప్రెజర్ చేయకు, ఇదే లాస్ట్, సరేనా?
Thanks రా. మూడు గంటలకు అపాయింట్మెంట్ తీసుకున్నాను, పద వెళ్దాం పద.
నువ్వొద్దు, మేము వెళ్తాం, పదరా.
రే రే రే, వీడు నా మాట ఎప్పుడు విన్నాడు కనుక.
ఏ హే,
Sorry sir.
ఒరే మామ, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఏమైందిరా చెప్పు.
మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
నాకు కావలసిన డాక్టర్ ఇక్కడే ఉందిరా, నేను వెళ్ళి కలిసొస్తా.
అబ్బో, వీడు ఇలా చేశాడేంటి? వీడి బాబుకి ఏం సమాధానం చెప్పాలో ఏంటో. ఈ చంద్రగాడు ఎక్కడున్నాడో ఏంటో. ఒరే చంద్ర, మేము పార్క్ దగ్గర డ్రాప్ అవుతాం, నువ్వు అక్కడికి వచ్చాయి.
సారీ సారీ సార్, కొంచెం లేట్ అయిపోయింది,
పర్లేదు, ఇలా ఇవ్వు.
ఏమనుకోకండి.
Sir ఒకసారి చూడండి.
ఉమ్, బాగా వేసావు తల్లి.
సూపర్ కదరా, wow
super
Thank you thank you.
మామ, అద్దిరిందిరా.
ఇది ఉంచమ్మా.
No no sir, నేను ఇది హ్యాపీగా చేశాను అంతే, నా తృప్తి కోసం. Thank you.
సరే వస్తాను తల్లి.
Okay sir.
రే రండ్రా.
రే ఎక్కడికి రా?
హాయ్, మీ ఆర్ట్ చాలా బాగుందండి. వీళ్ళు నా ఫ్రెండ్స్ అభి, చంద్ర.
అసలు మీరెవరు?
జస్ట్ ఇప్పుడే నీ ఆర్ట్ చూసి నా హార్ట్ స్పందించి నీ అభిమానిని అయిపోయా. ఎంతలా అంటే చెప్పటం కొంచెం కష్టంగా ఉంది.
ఇలాంటి విషయాలు వినడం నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది, వదిలేయండి.
రే ఎక్కడికి మనం వెళ్దాంరా.
ఏ ఆగు,
మీరు వెళ్ళండి, నేను నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా హార్ట్ బీట్ చెక్ చేయించుకొని వస్తా.
మరి నువ్వు? వీడికి ఇన్ని రోజులు ఇది ఒక్కటే లేదనుకున్నా, స్టార్ట్ అయిపోయింది. ఇక దీన్ని ఆపడం కష్టం రో.
వీడికి అన్న విషయంలో అనుకున్నా, అమ్మాయిల విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాడురా. ఈ పెళ్ళి ఏం చేస్తాడంటావు?
ఏముందిరా, వీడు మసాలాలు వేయడంలో మంచి ఎక్స్పర్ట్ కదా, వదులుతాడా ఏంటి? ఆ అమ్మాయి అట్రాక్ట్ అయ్యేంత వరకు ఏదో ఒక మసాలా వేస్తాడు చూడు.
అంతేనంటావా?
అంతేరా, పదా.
Madam coffee.
Thank you.
Welcome.
Hi. <laughs> బాబు, సేమ్ కాపీ ఒకటమ్మా.
Okay sir.
ఇక్కడ టేబుల్స్ చాలా ఖాళీగా ఉన్నాయి కదా.
కానీ మీరిక్కడున్నారు కదా.
అంటే?
అది అక్కడ నేను చెప్పిన మ్యాటర్లో చిన్న బ్యాలెన్స్ మిగిలిపోయింది, అందుకే అది కంప్లీట్ చేద్దామని వచ్చా.
ఏంటి ట్రిక్స్ ప్లే చేస్తున్నావా?
తెలియదు, కానీ నేను చెప్పాలనుకున్నది మాత్రం చెప్తాను, తర్వాత నువ్వే డిసైడ్ చేయాలి.
ఏంటి చెప్పు. ఏ ఏంటి? ఏయ్, నీకేమైనా పిచ్చా? చెప్తే వినపడాలి.
ఓ అవును కదా.
ఏయ్ చూడు, చెప్తే వినపడుతుంది.
అంటే వినపడేలా చెప్పాలి. ఎస్, అది మ్యాటర్. అర్థమైంది కదా? అబ్బో చాలా వేడిగా ఉన్నట్టుంది.
Sir coffee.
Good timing. ఏదైనా మరీ వేడిగా తీసుకోకూడదు, అలాగని లేటు చేయకూడదు. త్వరగా తీసుకోండి కాఫీ, లేదంటే టేస్ట్ మారిపోతుంది. మళ్ళీ కలుస్తా ఒక కొత్త మ్యాటర్తో.
హాయ్ నే, ఏంటే కోపమా? సారీయే లేట్ అయింది. ఎవడేవాడు?
ఛీ, అంతా నీ వల్లే. పదా.
ఏమైందే? ఏ నేను ఇంకా కాఫీ తాగలేదు.
కాఫీ కాదే, విషం తాగించాలి నీతో. పదా.
ఏమైంది ఇవాళ దీనికి?